Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నా ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, ఇక్కడ చూసినప్పుడు మీకు అర్థమైపోయి ఉండొచ్చు మేము అహోబిలం వెళ్ళామనేసి. బట్ నా లైఫ్లోనే ఫస్ట్ టైం ఒక మంచి అడ్వెంచర్ వీడియో చేశాను అనమాట. అంటే ఎప్పుడు రొటీన్గా చేసి చేసి నాకే చిరాకు అనిపించింది. సో డిఫరెంట్గా చేంజ్ చేద్దాం అనుకున్నా వీడియోస్ని. బట్ చేంజింగ్ కూడా మామూలు చేంజింగ్ కాదు ఇది. వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. బట్ కాకపోతే అప్లోడ్ చేయడానికి నాకు కొంచెం టైం పడుతుంది అనమాట. ఎడిటింగ్ చేయడానికి టైం పడుతుంది, అంత లెంతీ వీడియో ఉంది. సో ఆ వీడియో కోసం కొంచెం వెయిట్ చేయండి అబ్బా. ఇక్కడ చూసినా కదా మీకే అర్థమై ఉంటుంది ఆల్మోస్ట్ వీడియో ఏంటి అనేది. నేను చెప్పను, నెక్స్ట్ వీడియోలో మీరే చూడండి మేము ఎక్కడికి వెళ్ళాము, ఏం చూసాము అంతా మొత్తం కూడా పెద్ద వ్లాగ్ అయితే ఉందన్నమాట. వీలైతే టూ పార్ట్స్ కూడా డివైడ్ చేస్తా, లేదంటే మొత్తం పెట్టేస్తా. జస్ట్ <clears throat> అంటే టూ డేస్ అయిందిగా వీడియోస్ పెట్టక అన్నట్టు ఒక చిన్న వీడియో అప్లోడ్ చేస్తాను అనమాట. ఓకే, వీడియో వస్తే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి, నిజంగా మంచి అడ్వెంచర్ వీడియో అనమాట. Okay, bye bye.